Welcome to I news channel.
Kurnool జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, పాత్రికేయ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ప్రతిష్ఠించబడిన శేషనాగా గణపతిని మంగళవారం సాయంత్రం దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మాట్లాడుతూ, మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించడం పర్యావరణ పరిరక్షణలో ఒక మంచి సంకేతం. పాత్రికేయ మిత్రులు ఐకమత్యంతో ఈ ఉత్సవాన్ని నిర్వహించడం ప్రశంసనీయమైన విషయానికి. ఆధ్యాత్మికతతో పాటు సామాజిక స్పృహను కలిపిన ఈ కార్యక్రమం అందరికీ ఆదర్శంగా నిలుస్తుంది అని తెలిపారు. అలాగే, సమాజంలో ఐక్యత, సౌభ్రాతృత్వం పెంపొందించడానికి ఇటువంటి కార్యక్రమాలు ముఖ్యమని, మట్టి వినాయకుల ద్వారా పర్యావరణానికి మేలు చేకూరుస్తామని ఎస్పీ విక్రాంత్ పాటిల్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాత్రికేయ గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు మంజునాథ్ యాదవ్, విద్యాసాగర్, రామకృష్ణ, ప్రసాద్ యాదవ్, పరమేష్, జి విజయ్ కుమార్, వి విజయకుమార్, మక్బూల్, సాయికుమార్ నాయుడు, హరి తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కలెక్టర్ కాంప్లెక్స్ ప్రవేశే పాత్రికేయ గణపతి ప్రవేశే వినాయక మండప ప్రవేశే వాసరో వాసస్థానాన్ని.